హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. టీటీడీ షాకింగ్ నిర్ణయం, ఆధార్ ద్వారానే తిరుమలకు ప్రవేశం అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ప్రఖ్యాత పుణ్యక్షేత్ర తిరుమలలో భక్తుల తాకిడి నెలకొంది. శనివారం నాడు 80,404 మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వారిలో 35,825 మంది తలనీలాలు సమర్పించారు, తమ మొక్కులు చెల్లించుకున్నారు. ఆ ఒక్కరోజే హుండీ ద్వారా 3.83 కోట్ల రూపాయల ఆదాయం తిరుమల తిరుపతి దేవస్థానానికి అందింది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. ట్రావెలర్స్ బంగ్లా కాటేజీల వరకు క్యూ లైన్లు ఏర్పడింది. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి దర్శనానికి 18 నుంచి 20 గంటల సమయం పట్టింది. కంపార్ట్మెంట్లో ఉన్న వారికి టీటీడీ సిబ్బంది అన్నప్రసాదాలు మరియు మజ్జిగ, మంచినీరు, అల్పాహారాన్ని పంపిణీ చేశారు టీటీడీ సిబ్బంది. తిరుమలలో దళారుల వ్యవస్థ రూపుమాపడంపై టీటీడీ దృష్టి పెట్టింది. ఇందులో భాగంగా కొన్ని విప్లవాత్మక చర్యలపై కసరత్తులు మొదలుపెట్టింది. శ్రీవారి దర్శన టికెట్ డూప్లికేషన్, నకిలీ వెబ్సైట్లు పుట్టుకురావడం, అలాగే ఆన్లైన్ దరఖాస్తులను మ్యానిపులేట్ చేయడం వంటి సమస్యలను పరిష్కరించడానికి నడుం బిగించింది. ఇందులో భాగంగా భక్తులకు అందించే ఆన్లైన్ సేవలన్నింటినీ కూడా ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాలని ప్రాథమికంగా నిర్ణయించింది. దీనిపై సాధ్యాసాధ్యాలను పరిశీలించాలంటూ టీటీడీ కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు ఆదేశించారు. ఇక ఆన్లైన్ సేవలను ఆధార్ కార్డుతో లింక్ చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థను నిర్మూలించడానికి వీలవుతుందని చెప్పారు. ప్రస్తుతం టీటీడీ దర్శనం టిక్కెట్ల జారీ, వసతి గదుల కేటాయింపు మరియు అర్జిత సేవలు, శ్రీవారి సేవ తదితర సేవలు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకునే వెసులుబాటు భక్తులకు ఉంది. అయినప్పటికీ దళారుల బెడద తప్పట్లేదని, వారిని నియంత్రించడానికి ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడంపై అధ్యయనం చేయాలని శ్యామలరావు అన్నారు. దీనికోసం UIDAI అధికారులు సహకారాన్ని తీసుకోవాలని సూచించారు. ఆధార్ కార్డు ద్వారా భక్తులను గుర్తించడం, బయోమెట్రిక్ వెరిఫికేషన్ వంటి అంశాలు సులభతరమవుతాయని అన్నారు. చూసారు కదండి, మొత్తానికి తిరుమలలో దళారుల వ్యవస్థను రూపుమాపడంపై టీటీడీ అయితే దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఇక ఇందులో భాగంగా కొన్ని విప్లవాత్మక చర్యలపై కసరత్తులు మొదలుపెట్టింది. అలాగే శ్రీవారి దర్శన టికెట్ల డూప్లికేషన్ మరియు నకిలీ వెబ్సైట్లు పుట్టుకురావడంపై ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఆన్లైన్ దరఖాస్తులను మ్యానిపులేట్ చేయడం వంటి సమస్యలను కూడా పరిష్కరించడానికి నడుం బిగించింది. ఇక దళారుల బెడద తప్పట్లేదని, అలాగే వారిని నియంత్రించడానికి ఆధార్ కార్డుతో అనుసంధానం చేయడంపై అధ్యయనం చేయాలని శ్యామలరావు అన్నారు. అలాగే దీనికోసం UIDAI అధికారిని కూడా సహకారాన్ని తీసుకోవాలని సూచించినట్లు తెలుస్తుంది. ఇక ఆధార్ ద్వారా భక్తులను గుర్తించడం, అలాగే బయోమెట్రిక్ వెరిఫికేషన్ వంటి అంశాలు కూడా సులభతరమవుతాయని శ్యామలరావు పేర్కొన్నారు. చూశారు కదండి, ఈ అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.